మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, లేకపోతే మీకు సంక్షేమం కావాలా, లేకపోతే మీకు విధ్వంసం కావాలా, మీకు సమర్థవంతమైన పాలన కావాలా, లేకపోతే ఈ రాక్షసుడి పరిపాలన కావాలా, లేక మీకు స్వర్ణయుగం కావాలా, లేకపోతే మీకు చీకటి రాజ్యం అంటే రాతి యుగం కావాలా అన్నది తేల్చుకోవాల్సిన ఈ రణరంగం ఇది ఇప్పుడు జరుగుతున్నది. ఇవాళ మనం చూసాం, ఏదో ఆయన మాట తప్పనంటూ మంట పెట్టేశాడు, మాట తప్పనంటూ మంట పెట్టేశాడు, మడమ తిప్పనంటూ మెడలు వంచేశాడు. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ రాష్ట్రమంతా కాష్టంలో మార్చేశాడు. జగన్ అన్ననంటూ జరగలా పీడిస్తున్నాడు, మామయ్యనంటూ మనోభావాలను తగలబెడుతున్నాడు. అవ్వాతాతల పింఛన్లు సుమారుగా రెండు లక్షల మందికి రద్దు చేశాడు. అలాగే నవరత్నాలంటూ ఈ యొక్క అందరి నడుములు నవనాడులను విరిచేశాడు. అలాగే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నేనుంటే అంటూ, అవును నువ్వుంటే ఎంత క్రూరత్వం, దుర్మార్గం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు. అలాగే దళితులకు అండగా ఉంటానని చెప్పి వాళ్ళ చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటూ తన ఆకలి మంటలు ఆర్పుకుంటున్నాడు. నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాట అడుగుతున్నాడు. నా అక్క చెల్లెళ్ళంటూ వాళ్ళు ఉసురు పోసుకుంటున్నాడు. అమరావతి రాజధాని రైతుల మెతుకులు రక్తపు ముద్దుగా మార్చుకున్నాడు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అంటూ కంత్రి పాలన, దినకంత్రి పాలన చేస్తున్నాడు. నాయకుడు ఉన్నట్టు నయవంచుడుగా మారిపోయాడు. అలాగే అక్కడ విశాఖపట్నంలో ఆ రిషి వ్యాలీని తవ్వి తవ్వి తన కండకావరం ఎంత ముదిరిపోయిందో చూపించాడు. అందుకే ఇక్కడ అంతా మారుస్తున్నాడు. అభ్యర్థిని ఇక్కడికి, ఇక్కడ అభ్యర్థిని అక్కడికి. ఎందుకంటే అక్కడ ఖాళీ చేశాడు ఒక అభ్యర్థి, ఇక్కడ పంపిస్తున్నాడు మళ్ళీ ఖాళీ చేయడానికి. అంటే ఏది వదలడు. అంటే మాయలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, అరాచకాలు మనం చూస్తున్నాం. ఇంకా ముందు వందేళ్ల వరకు ఎవరికి దొరకకుండా, ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్ర పాత్రలను తవ్వేశాడు. అలాగే ఈ యొక్క చీప్ లిక్కర్ పేరుతో జైల్ బ్రాండ్ మద్యాన్ని పారిస్తూ దాన్ని కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క ప్ర ప్రభుత్వం తయారు చేసిన కల్తీ మద్యాన్ని తాగించి ఎంతోమంది మహిళల పుస్తులు తెంచేశాడు.
ఇక మనం ఉపేక్షించే పని లేదు. మనం మనల్ని కాపాడుకునే మన ఉనికినే మనం ఇప్పుడు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీలు ఉన్నారు ఆనాడు, మరి అతని ప్రభుత్వం అతని అధికారంలోకి వచ్చాక ఎస్సీల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించ విస్మరించేశాడు. అలాగే వాళ్ళ మీద దాడులు చేసిన సంఘటనలు ఎన్నో జరిగాయి. మన కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని అతని మానసిక క్షోభకు గురి చేసి అతని బల మరణానికి కారకుడయ్యాడు ఈ జగన్. అలాగే జడ్జు రామకృష్ణ గారిని ఆయన మీద కేసులేసి, లేనిపోని కేసులేసి ఆయన మానసిక క్షోభకు గురి చేశాడు. అలాగే అతని అధికారాన్ని, నియంతృత్వాన్ని ప్రశ్నిస్తే పేద దళితులకి శిరోముండనం చేయించాడు. అలాగే వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు. అలాగే ఈ యొక్క రాజధాని గురించి ప్రశ్నిస్తే ఉద్యమించిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు. ఆనాడు మరి తెలుగుదేశం చేసిన అంటే సర్వ మా మత సౌభ్రతత్వం, సర్వ మత సౌభ్రతత్వం, సర్వ మానవ సౌభ్రతత్వం, సర్వ వర్గాల సౌభ్రతత్వం. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క ఎస్సీ ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి ఉపాధి కల్పన ఇప్పించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఎస్సీ ఎవరైతే యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళకి ఏపీఐఐసి ద్వారా ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం అందించింది. ఈ మహానుభావుడేమో ఇప్పుడున్న ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య ఉందో దాని పేరు మార్చేశాడు. జగన్ విదేశీ విద్య అంట. ఇక్కడ పెద్ద పుడింగా ఉన్న వ్యవస్థలని నిర్వీర్యం చేసేసే ఇవాళ చివరికి ఆ గతి పట్టిస్తున్నాడు.